Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 947 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. జిప్రి ఇంట్లోనికి వెళ్ళి అలా పాయసం పళ్ళాన్ని చేతిలోనికి తీసుకుని, సాయి ఇలా కొంత తీసి పక్కన పెట్టమన్నారు అంటే దానికి ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుందని నాకు తెలుసు అని అలా ఆ పళ్ళెం మీద ఉన్న ఆకుని పక్కకు తొలగించేసరికి పాయసం ఉండకుండా అందులో పేపర్లు ఉంటాయి. వెంటనే ఆశ్చర్యపోతూ ఇదేమిటి అంటూ వెంటనే పరిగెడుతూ ఆ కాగితాలని తీసుకొని బయటకు తీసుకొని వెళ్ళి, సాయి నేను ఉంచిన ఆ పాయసం పళ్ళెంలో ఇదిగోండి ఈ కాగితాలు ప్రత్యక్షమయ్యాయి. ఇవి ఏమిటి, ఎలా వచ్చాయి అనేది నాకు అర్థం కాలేదు. నాకు ఇవి ఎవరివి అనేది కూడా తెలీదు. నాకు సంబంధించినవి అయితే కాదు. ఇదిగోండి సాయి అనగా వెంటనే అలా పక్కనే ఉన్న నానాసాహెబ్ గారు ఇలా ఇవ్వండి అని చెప్పి తీసుకొని చూస్తుంటే ఇవి ఏవో లీగల్ డాక్యుమెంట్స్ లాగా ఉన్నాయి. హేమంత్ ఒకసారి నీవు తీసుకొని చూడు అని అతని చేతికి ఇస్తారు. వెంటనే అతను అలా చదవడం మొదలు పెడతాడు. ఆశ్చర్యపోతాడు. అందులో అతనికి ఏదైతే కావాలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. అతని ఇంటి పత్రాలు అవి. ఇదెలా సంభవం అని అతను ఒకటికి రెండు సార్లు నిజమా కాదా అని చెప్పి అలా చదువుకొని సంతోషపడతారు. ఇంతలో నానాసాహెబ్ గారు, ఏమిటి నీవు అలా ఆశ్చర్యపోతున్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, మీకు తెలుసా, నాకు నిజంగా ఇది కల లేక నిజమా అనిపిస్తుంది. ఇవి నా ఇంటి పత్రాలు. అసలు ఇక్కడ అవి ఎలా ప్రత్యక్షమయ్యాయి? అసలు ఇది నాకు ఒక భ్రమలాగా కలుగుతుంది. అసలు నేను వీటి కోసం ఎన్నో సంవత్సరాలుగా వెతుకుతున్నాను, కానీ ఇవి కనిపించలేదు. నేను పూర్తిగా నిరాశని అయ్యాను. ఈ కాగితాలు లేకపోయినట్టయితే నా ఇంటిని రేపు జప్తు చేసుకుంటామని చెప్పి నాకు అధికారులు తెలియపరిచారు. నేను ఆశలు కూడా వదిలేసుకొని మీతో పాటు నా యొక్క వృత్తికి న్యాయం చేయాలని చెప్పి ఈ రోజున మీతో పాటు ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన నాకు నిరాశ కాకుండా నాకు సంతోషాన్ని కలిగించింది నాకు ఈ సమయం. ఈ యొక్క డాక్యుమెంట్స్ దొరికాయి, నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే ఈ యొక్క డాక్యుమెంట్స్ని తీసుకొని వెళ్ళి ఆ ఇల్లు నాదే అని చెప్పి నేను మా అమ్మ నిరూపించుకునే ప్రయత్నం చేస్తాము, మా ఇల్లు మాకే ఇప్పుడు సొంతమవుతుంది అని సంబరపడిపోతూ సంతోషంగా అలా అతను మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు, సాయి ఇది ఖచ్చితంగా మీ యొక్క మహత్యమే కదా, మీరే మీ యొక్క చమత్కారాన్ని ఉపయోగించి అతనికి ఉన్న బాధని తొలగించారు. మీకు సాధ్యం కానివంటూ ఏమీ ఉండవు. మీరు అతని యొక్క బాధని అర్థం చేసుకుని అతనికి సహాయం చేసినందుకు ధన్యవాదాలు అని అంటారు. వెంటనే హేమంత్, సాయి నిజంగా నానాసాహెబ్ గారు చెప్పినప్పుడు కంటే ఇప్పుడు నాకు నిజంగా స్వయంగా అనుభూతి కలిగింది. మీరు నాకు సహాయం చేశారు. నేను నా సమస్యను మీతో చెప్పుకోకూడదు అనుకున్నాను, కానీ మీరు నాకు సమస్య తెలియకుండానే నాకు నా కుటుంబానికి ఇంటిని ప్రసాదించారు. చాలా చాలా ధన్యవాదాలు. నేను మీకు జీవితం అంతా రుణపడి ఉంటాను సాయి అని నమస్కరించగా సాయి అలా అతని యొక్క కన్నీళ్లను తుడిచి, చూడు, ఇందులో నేను చేసిందేమీ లేదు, రామచంద్ర ప్రభువే నీకు సహాయం చేశారు. రామచంద్ర ప్రభువు చేయమన్నదాన్ని నేను చేస్తూ ఉంటాను. నీవు నిజాయితీపరుడివి కాబట్టి నీకు ఈ యొక్క డాక్యుమెంట్స్ లభించాయి. నీవు దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీవు వీలైనంత త్వరగా ఇంటికి చేరుకొని నీవు జాగ్రత్తగా నీ యొక్క ఇంటిని స్వాధీనపరచుకునే ప్రయత్నం చేయి. ఇకపోతే నీవు నిజాయితీగా నీ వృత్తికి న్యాయం చేస్తున్నావు కాబట్టి ఆ రామచంద్ర ప్రభువు నీకు కూడా సమన్యాయం చేశారు అని అలా అంటారు. వెంటనే సాయి యొక్క మహిమతో అతని యొక్క కష్టం తీరిపోవడంతో అక్కడ ఉన్నవారంతా అలా సాయికి నమస్కరిస్తూ ఉండిపోతారు. ఇంతలో సాయికి ఎవరికో కష్టముందనే విషయం అర్థమవుతుంది. సాయి, చూడు నాన్న, మనం తక్షణం ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది, రా వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు రుక్మిణి గారు భోజనం డబ్బా సిద్ధం చేసే కేశవ్, ఇంతకు ముందు కంటే ఈ రోజున ముందుగా బయలుదేరుతున్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, అమ్మ, కాకాసాహెబ్ గారు నాకు ఒక పని అప్పగించారు. అది ఏమిటి అంటే దుప్పట్లు రిహానా గారికి నేమని చెప్పారంట. కాబట్టి నేను వెళ్ళి అక్కడ ఉన్న దుప్పట్లని తీసుకొని వాటిని దీక్షిత్వాడాకి కొన్ని, అలాగే ముంబైకి కొన్ని పంపించాల్సిన సమయం ఆసన్నమైంది. నీకు తెలుసా, రిహానా గారి వద్ద ఇప్పుడు జిప్రీ కూడా పనిలోకి చేరింది. ఆమె ప్రస్తుతం అక్కడే పని చేస్తూ ఉండింది. ఇప్పుడు ఆమె సమస్యకి ఒక పరిష్కారం లభించిందనే చెప్పాలి. కాకాసాహెబ్ గారే వారికి 35 దుప్పట్లు తయారు చేయమని చెప్పారంట. వాటిలో 20 దుప్పట్లు స్వయంగా జిప్రియే తయారు చేసిందంట అని అలా జరిగిన సంఘటనని వివరించి ఇక నేను బయలుదేరుతాను అనగా వెంటనే రుక్మిణి గారు, పోనీలే, ఆ అమ్మాయి కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం లభించిందనమాట అని అంటారు. వెంటనే అలా కేశవ్, అమ్మ, సాయి ఆశీర్వాదాలు ఉన్నంత వరకు ఎవరికీ ఎటువంటి ఆపద దరిచేరదు. తప్పకుండా జిప్రి ఇప్పుడు వచ్చిందని అందరూ అవమానించిన వారే ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఆమె తన యొక్క స్వయం కృషితో కష్టపడుతూ తన పిల్లని చూసుకునే ప్రయత్నం చేయడంతో అందరూ నిర్ఘాంతపోయి ఆమెని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. ఆమె ఒకరి వద్ద చెయ్యి చాచకుండా గొప్పగా బతుకుతుంది కదా, అంతకుమించి ఇంకేం కావాలి, ఇక వెళ్ళి వస్తాను అని అలా నడుచుకొని అక్కడి నుంచి బయలుదేరబోతారు. ఇంతలో వీరి సంభాషణ తేజస్వి అలా మిద్ది మీద ఉండి మొత్తం వింటుంది.
వెంటనే తేజస్వి అలా కొంత సమయానికి నడుచుకొని కిందకు వచ్చేసరికి కులకర్ణి సర్కార్ అలా నడుచుకుంటూ వచ్చి జిప్రి స్వయంగా తను 20 దుప్పట్లు తయారు చేసిందంట, కానీ నీవు మాత్రం ఆమె పని చేయకుండా ఆపలేక విఫలమైపోయావు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే నీవు ఏ పని కూడా సక్రమంగా చేయలేవు అని. ఇకపోతే ఆ అమ్మాయి తక్కువ జాతిలో పుట్టినప్పటికీ కూడాను తన కష్టాన్ని నమ్ముకొని తన కూతుర్ని గొప్పగా బతికించుకునే ప్రయత్నం చేయాలని అభిప్రాయపడుతుంది. అంటే అటువంటి అమ్మాయి సామర్థ్యాన్ని కూడా నీవు కాజేయలేకపోయావు, ఆమె పనితనానికి కూడా నీవు అడ్డుపడలేకపోయావు అని చెప్పి హరి ఓం హరి ఓం అని అంటాడు కులకర్ణి సర్కార్. వెంటనే ఆయన చూస్తుంటే నేను నీకు సపోర్ట్ చేయడం నా తప్పనిపిస్తుంది, జిప్రి ఎలాగైనా ఫెయిల్ అయిపోతుంది అని ఇక్కడి నుంచి పంపివేయచ్చని నీవు అభిప్రాయపడ్డావు, కానీ అది నీ వల్ల కాని పని అనగా వెంటనే తేజస్వి చూడండి, మీరు ఏమైనా అనుకోండి, జిప్రి ఇప్పుడు విజయం సాధించిందని అభిప్రాయపడవచ్చు, కానీ ఖచ్చితంగా నాకు కూడా సమయం వచ్చి తీరుతుంది. నేను అవకాశాన్ని అందిపుచ్చుకుంటాను, నాకు అనుకూలంగా పరిస్థితులన్నీ మలుచుకుంటాను. ఇది కేవలం ఆరంభం మాత్రమే. జిప్రి కూడా సమస్యలు ఎదుర్కొనే రోజు వచ్చి తీరుతుంది. అలాగే ఆమెని నేనే స్వయంగా ఇక్కడి నుంచి బయటకు గెంటి వేసే ప్రయత్నం చేస్తాను అనగా కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అంటాడు. ఇంతలో తేజస్వి మనసులో ఇన్ని సంవత్సరాలుగా నేను ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి, అలాగే ఈ గ్రామం నుండి నేను ముంబై వెళ్ళాలని నానా ప్రయత్నాలు చేస్తున్నాను. వీళ్ళకి వ్యతిరేకంగా మారాలని, నేను సమాజంలో సంతోషంగా బ్రతకాలని, నాకు నచ్చినట్టుగా ఉండాలని అనుకున్నాను. కానీ నేను చెయ్యలేకపోయింది ఆ యొక్క తక్కువ జాతిలో పుట్టిన ఆ జిప్రి చేస్తుంది. అటువంటి అమ్మాయిని కూడా నేను వ్యతిరేకించలేకపోతున్నానన్నమాట అని అలా మనసులో అభిప్రాయపడిపోతూ ఉండిపోతుంది. కొంత సమయానికి సంతాపంతా ఇద్దరు సర్కార్ సర్కార్ అని పరిగెడుతూ రాగా వెంటనే కులకర్ణి సర్కార్ మరలా ఏం వార్త తీసుకొచ్చి చచ్చారా అని అంటారు. వెంటనే సంతాజీ సర్కార్ మీరు ఈ విషయం వినగానే చాలా సంతోషపడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు, ఎందుకంటే ఇది మీకు అనుకూలంగా మారే అవకాశం అనగా వెంటనే సర్కార్ ఏమిటో సరిగా చెప్పి చావండి అర్థమయ్యే విధంగా అనగా వెంటనే సంతాపంతా మీకు తెలుసా ఆ వైద్యునికి ఇప్పుడు అంటూ జరిగిన విషయం అంతా చెప్పేసి నేను అతనికి సంబంధించిన మొత్తం విషయాన్ని సేకరించేశాము అని చెప్పి అతని యొక్క పేరు ప్రతిష్ట ఇవన్నీ మనకి అనుకూలంగా మార్చుకోవాలి అంటే అతను చేసిన ఘనకార్యాలన్నీ బయటపెట్టే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని కేవలం కులకర్ణి సర్కార్కి మాత్రమే వినిపించేలాగా వివరిస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అంటే ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి వైద్యునికి ఉన్న పేరు ప్రతిష్ట ఇప్పటి వరకు ఉన్న అన్నిటినీ మనం దూరం చేసే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇన్ని సంవత్సరాలుగా అతను కష్టపడి తెచ్చుకున్న పేరుని ఈ రోజున నేను అందరూ చూస్తూ ఉండగా పూర్తిగా దాన్ని భగ్నం చేసే ప్రయత్నం చేస్తాను. హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు స్వామి తన తండ్రిని అలా నెమ్మదిగా నడిపించుకుని తీసుకొని వచ్చి అలా బయట కూర్చోపెట్టి, నాన్నగారు చూస్తుంటే మీరు ఈ కాలు నొప్పిని భరించలేకుండా ఉన్నారు, కనీసం సరిగా కూడా కూర్చోలేకపోతున్నారు, దయచేసి మీరు కొంత విశ్రాంతి తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అనగా వెంటనే అతను, చూడు నేను ఇలా విశ్రాంతి తీసుకుంటూ కూర్చుంటే ఇక్కడ అనారోగ్యంతో బాధపడే వారికి వైద్యం ఎవరు అందజేస్తారు? నేను నా స్వార్థంగా ఆలోచిస్తూ నేను విశ్రాంతి తీసుకోవడం అంత మంచిది కాదు. మనం ఇక్కడ పెట్టిన ఈ యొక్క క్లినిక్కి న్యాయం చేయాలి. ఇక్కడికి వచ్చిన ఏ పేషెంట్కి వైద్యం అందలేదు అనే మాట నాకు రావడం ఇష్టం లేదు. ఏది ఏమైనా కూడా నేను ఓపిక తెచ్చుకొని ఇక్కడికి వచ్చే వారందరికీ నేను వైద్యం అందించాలనుకుంటున్నాను. ఇదే నా యొక్క తక్షణ కర్తవ్యం అని అంటారు. ఇంతలో అక్కడికి సాయి నానాసాహెబ్ చేరుకుంటారు. వెంటనే పిల్లాయి చూసి, ఏమిటి నీవు మరలా వచ్చావా? అసలు నీ సమస్య ఏమిటి? నీవు ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? నేను నీతో చెప్పాను కదా నీవు ఇక్కడికి రావద్దు, ఎట్టి పరిస్థితులను నాకు కనిపించవద్దు అని. అయినా కానీ నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోపంతో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి తన జోలీలో నుంచి అలా బయటకి ఊదిని తీసి, చూడండి, ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అతను సంతోషంగా ఉండగలుగుతాడు. అప్పుడే అతనికి మేలు జరుగుతుంది. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. మీరు ఇక్కడికి వచ్చే వారందరికీ వైద్యం అందించాలనుకుంటున్నారు. మీ యొక్క ఇంటెన్షన్ చాలా మంచిది. అందుకే నేను మీలాంటి వారికి మేలు జరగాలని చెప్పి మీకు వైద్యం అందించడం కోసం ఈ ఊదిని ఇవ్వడానికి వచ్చాను అనగా వెంటనే అతను నాకు వద్దు అని అంటారు. వెంటనే సాయి, చూడండి, మీలాంటి నిజాయితీ పరులు ఇక్కడ ఉన్న వారందరికీ చక్కగా వైద్యం చేసేవారు ఎప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాల్సి ఉంటుంది. అందుకే నేను మీకు వైద్యం అందించడానికి వచ్చాను. మీరు దీన్ని ఉపయోగించినట్టయితే మీ యొక్క నొప్పి మటమయమైపోతుంది. దాని ద్వారా మీరు ఇతరులకి వైద్యం అందించగలుగుతారు. దయచేసి మీరు దీన్ని స్వీకరించండి. మీరు మీ అనారోగ్యాన్ని చక్కగా ఎప్పుడైతే పూర్తిగా దూరం చేసుకోగలుగుతారో అప్పుడే సంతోషంగా ఇక్కడికి వచ్చే వారందరికీ వైద్యం అందించగలుగుతారు. ఈ గ్రామం అంతా ఇప్పుడు ప్రస్తుతం మీ మీద ఆధారపడి ఉంది. కాబట్టి మీరు తీసుకునే తగు జాగ్రత్తలే మీకు మేలు చేస్తాయి. మీరు అనారోగ్యం పట్ల ఇప్పుడు నిర్లక్ష్యం వహించడం అంత మంచిది కాదు. దయచేసి నేను చెప్పేది వినండి. ఇప్పుడు అందరూ మీ మీద ఆధారపడి ఉన్నారనే విషయాన్ని గుర్తు చేసుకోండి అనగా వెంటనే అతను, ఇది బూడిద, ఇదేమీ ఉపయోగపడే ఔషధం కాదు దీన్ని వాడడానికి. అయినా నాకు ఇటువంటి వాటి మీద ఎటువంటి నమ్మకం లేదు. నేను గొప్ప వైద్యుణ్ణి, నేను ఇటువంటి ఊది ఇవన్నిటిని వాడబోను. నాకు తెలుసు దేనికి ఏ వైద్యం చేయాలి, ఏ ఔషధం వాడాలి అనేది అని కోపంగా మాట్లాడతారు. వెంటనే స్వామి, నాన్నగారు మీరు అలా కఠినంగా మాట్లాడవద్దు, దయచేసి సాయి ఇచ్చే ఈ ఊదిని తీసుకోండి, దాని ద్వారా మీ యొక్క అనారోగ్యం దూరం అయిపోతుందని నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయి అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, నేను నీతో చెప్పాను కదా ఈ ఫకీర్ని నమ్మవద్దని, పైగా నీవు నమ్ముతుంది కాకుండా నాకు కూడా నమ్మమని సలహాలు ఇచ్చే అంత పెద్దవాడివి అయిపోయావా? నేనే గొప్ప వైద్యుణ్ణి, అతను కాదు, అతను సాధారణ బైరాగి. అటువంటి వ్యక్తి నాకు వైద్యం చేయడం ఏమిటి? నేను వైద్యం చేయించుకోవడం ఏమిటి? నేను ఇక్కడ ఉన్న వారందరిలో ఒక మంచి వైద్యుణ్ణి, అటువంటి నేను నాకు వైద్యం చేసుకోగలను, అలాగే నేను చక్కగా మామూలు స్థితికి చేరుకోగలను. నాకు ఎవరు వైద్యం చేయించాల్సిన అవసరం లేదు, అసలు ఈ ఫకీర్ అవసరం నాకు అంతకంటే లేదు అని అంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు, పిల్లాయ్ చూడండి, మీరు అభిప్రాయపడుతున్నారు ఇది మీకు ఉపయోగపడదు అని, కానీ ఈ ఊది చాలా మహిమ కలిగింది. ఈ ఊది వల్ల అసాధారణమైన అనారోగ్యాలు కూడా దూరం అయిపోయిన రోజులు ఉన్నాయి. సాయి ఆశీర్వాదంతో ఎంతో మందికి నయమైపోయాయి. దయచేసి మీరు దీన్ని సేకరించండి అనగా వెంటనే అతను, చూడండి ఇక చాలించండి, మీరు ఇతని యొక్క ఆశీస్సులు ఉన్నాయి, ఇతని ద్వారా పూర్తిగా నయమైపోతుంది, అటువంటి మాటలు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటారు. వెంటనే నానాసాహెబ్ గారు, సాయి ఇచ్చే ఊది వలన అందరికీ ఇప్పటివరకు మేలే జరిగింది, కానీ మీరు మాత్రం నమ్మడం లేదు. దయచేసి సాయి ఇచ్చే ఈ ఊదిని ఒక్కసారి సేవించి ఆ తర్వాత మాట్లాడండి అనగా వెంటనే అతను, నాకు ఈ బూడిద ఎటువంటి విధంగానూ అవసరం లేదు, మీరు దయచేసి తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నాతో అనవసరంగా మీరు వాదనకి దిగితే ఇక్కడ మంచిగా ఉండదు, మీ కారణంగా ఇక్కడికి వచ్చే వారందరికీ ఇబ్బంది వాటిల్లుతుంది, దయచేసి వెళ్ళండి అని అవమానిస్తూ మాట్లాడతారు. వెంటనే సాయి, చూడండి ఇక్కడికి వచ్చే వారందరికీ మీరు వైద్యం చేయించాల్సి ఉంటుంది. ఆ వైద్యాన్ని మీరు అందించాలంటే మీరు మొదట దృఢంగా ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, మీరు ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళండి, నా కోపాన్ని నేను అదుపు చేసుకోలేకపోతున్నాను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళడమే నాకు కావాలి అని అంటారు. వెంటనే అలా సాయి, చూడండి మీరు కోపపడద్దు, మీరు ప్రస్తుతం కొంచెం శాంతంగా ఉండాలి, మా మీద కోపం మీరు మీ శరీరం మీద చూపించుకోవడం అంత మంచిది కాదు అని చెప్పి, స్వామి నీవు నీ తండ్రిని జాగ్రత్తగా చూసుకో. నీవు నిన్న రాత్రి ఎలాగైతే నీ తండ్రికి సహాయం చేశావో అతనికి అదేవిధంగా అండగా ఉండి నీవు సాయం చేసే ప్రయత్నం చేయి. ఇప్పుడు ఇతనికి నీ అవసరం ఉంది అని చెప్పి సాయి అక్కడి నుంచి అలా వెనక్కి తిరిగి, చూడండి, మీ అందరికీ ఇక్కడ వైద్యం అందుతుంది. మీ అందరూ కొంత సమయం ఓపిగ్గా ఇక్కడ వేచి ఉండండి అని అలా అక్కడికి వచ్చిన వారందరికీ తెలియపరుస్తారు. తర్వాత అక్కడికి వచ్చే వారిని ఒక్కొక్కరిగా లోపలికి రమ్మని చెప్పి అలా పిల్లై పిలుస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.